హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం అవకాడో గింజ అండి. ఇది అవకాడో జ్యూస్ చేసిన తర్వాత ఈ గింజకి ఇలా మూడు పక్కల మన స్టిక్ అండి, టూత్ పిక్స్ ఉంటాయి కదా, అవి మూడు మూడు పక్కలు పెట్టేసి గ్లాస్ నిండా వాటర్ పోసి ఇలా పెట్టానండి. ఫస్ట్ ఇలా పెట్టినాక ఒక ఫార్టీ ఫైవ్ డేస్కి మనకు మొక్క తయారైంది. పైన ఎంత మొక్క వచ్చిందో కింద ఏరు కూడా అంతే ఉంది. మీరు కూడా ఈసారి ఎప్పుడన్నా కాయ తిన్నప్పుడు ఇలా ట్రై చేస్తారని మీకు కూడా చూపిస్తున్నాను. మొక్క ఎలా పెంచుకోవాలి, గింజే కదా అని ఊరికే పారేయకుండా మీరు కూడా ఇలా పెంచుకోండి. ఇప్పుడు ఇది మనం మట్టిలో పెట్టుకున్నాం అనుకోండి, చిన్న పాట్లో, కొన్ని రోజులకి మళ్ళీ పెద్ద పాట్ పెద్దదైన తర్వాత పెద్ద పాట్లోకి మార్చుకోవచ్చు. చూసారా ఫ్రెండ్, మనం ఇప్పుడు చిన్న పాట్లో పెట్టుకుందాం. ఇప్పుడు ఇప్పుడు ఈ స్టిక్స్ అన్నీ తీసేసుకుని ఇలా మనం మట్టిలో పెట్టేసుకుని ఏరుతో చూసారుగా ఏరు ఎంత వచ్చిందో. ఇప్పుడు మనం మట్టి చుట్టూ కప్పేసుకుందాం. ఇప్పుడు మనం వాటర్ పోసేసుకుందాం, కొంచెం పోసుకుందాం. చుట్టూ మనం తడిపేసి ఇట్లా పెట్టుకుంటే ఇంకొక వన్ మంత్ టూ మంత్స్ అట్లా పెట్టుకున్నాక కొంచెం పెద్ద మొక్క అయినాక పెద్ద కుండీలోకి మనం మార్చుకోవచ్చు అనమాట. చూసారుగా ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.